మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అక్కినేని నాగార్జున మీద మరో కేసు నమోదైంది. వరుస వివాదాల్లో ఉంటున్నటువంటి అక్కినేని నాగార్జున కుటుంబం ఇవాళ మరో కేసును ఫేస్ చేయాల్సి వచ్చింది. మాదాపూర్ పోలీస్ స్టేషన్లో జనం కోసం సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నటువంటి కసిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన ఫిర్యాదు మేరకు కంప్లైంట్ నమోదైంది. ఆయన ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే, ఎన్ కన్వెన్షన్ ఈ మధ్య కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా కూల్చివేసినటువంటి ఏదైతే ఎన్ కన్వెన్షన్ ఇది మాదాపూర్లో ఉంటుంది, ఆ ఎన్ కన్వెన్షన్ సంబంధించి కొన్ని సంవత్సరాలుగా ఎన్ కన్వెన్షన్ పేరుతోటి ప్రజల సంపదని, ప్రభుత్వ ఆస్తిని ఆక్రమించుకొని బఫర్ జోన్లో బిల్డింగ్ని కట్టుకొని వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు, ప్రజల ఆస్తిని దోపిడీ చేశారు, ఇతని మీద చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసు పెట్టాలి అంటూ ఆయన ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆయన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్టు మాదాపూర్ పోలీస్ స్టేషన్లో విషయాలు తెలుస్తూ ఉన్నాయి. మనకంతున్న సమాచారం మేరకు ఈ మధ్యకాలంలో వరుసగా చూస్తున్నాం నాగార్జున వర్సెస్ స్టేట్ గవర్నమెంట్ వివాదం. ఒకటి ఫస్ట్ హైడ్రాతో స్టార్ట్ అయింది, హైడ్రా కూల్చివేతలు. అంతకంటే ముందు నాగార్జున ఏదైతే ఎంగేజ్మెంట్ చేసుకుంటున్న వాళ్ళ కుటుంబంలో ఎంగేజ్మెంట్ జరుగుతుందో నాగ చైతన్యకు సంబంధించి, దాని సమయంలో ఒక ఆస్ట్రాలజర్ వేణుస్వామి చేసినటువంటి కామెంట్స్, ఆ వేణుస్వామి కామెంట్స్ తర్వాత నాగార్జున కుటుంబం ఒక్కసారిగా వార్తల్లోకి వచ్చింది. దాని తర్వాత కాలంలో హైడ్రా కూల్చివేతలు కూడా చూడటం జరిగింది. హైడ్రా ఒక్కసారిగా అందరూ ఊహించకుండానే ఎన్ కన్వెన్షన్ మీద వెటే డే ఒకే ఒక పూటలో దాన్ని కూల్చివేయటం కూడా మనందరం చూసాం. కోర్టు నుంచి అతను స్టే తెచ్చుకోవాలి అనుకునే లోపే కూల్చివేత కూడా ముగిసిపోయింది, అది మనందరం చూసాం. సో ఆ కూల్చివేత తర్వాత కూడా నాగార్జున మీద అనేకమైనటువంటి విమర్శలు వ్యక్తమయ్యాయి. ఎప్పటి నుంచో రెండు వేల నాలుగు నుంచి కొన్ని సంవత్సరాలుగా ఎన్ కన్వెన్షన్ పేరుతో రోజుకి కోటి రూపాయలు సంపాదిస్తున్నారు. సంవత్సరంలో సగం రోజులు బుక్ అయినప్పటికీ కూడా దాని ఆస్తి నూట యాభై కోట్ల దగ్గర, ఇంకా మూడు హాల్స్ ఉంటే దగ్గర దగ్గర సంవత్సరానికి మూడు వందల యాభై కోట్ల రూపాయలు, అంటే పర్ డే రెండు కోట్ల రూపాయలు దగ్గర దగ్గర సంపాదిస్తారు. అంటే సంవత్సరం మొత్తం ఎన్ కన్వెన్షన్ బుక్ కాదు కాబట్టి కనీసం సగం రోజులు బుక్ అయినప్పటికీ కూడా దగ్గర దగ్గర మూడు వందల యాభై కోట్లు ఎటు పోవు సంవత్సరానికి. అంటే ఇప్పటికీ పదిహేను సంవత్సరాలుగా అతను వందల కోట్ల రూపాయలు సంపాదించాడు అన్నటువంటిది అతని మీద ఉన్న ఉపయోగం. అంటే ప్రజల సంపద అయినటువంటి ప్రభుత్వ భూమిలో అతను కట్టుకొని, ప్రత్యేకించి అతను చెప్తూ ఉంటాను అది పట్టాల్యాండ్ అని. పట్టాల్యాండ్ అంటే ఎలా పట్టాల్యాండ్? చెరువుకు పక్కనే ఎఫ్టిఎల్ ల్యాండ్లో బఫర్ జోన్లో కొంత వ్యవసాయం చేసుకోవడానికి అవకాశం ఇస్తూ పట్టా ల్యాండ్ ఇస్తారు. ఒకప్పుడు సిటీ ఎదగని రోజుల్లో మాదాపూరు ఆ ఏరియాలో వ్యవసాయం జరిగే రోజుల్లో అక్కడ పట్టా ఇచ్చుంటే ఇచ్చుండొచ్చు, అది కూడా ఎఫ్టిఎల్ దాటిస్తారు. ఎఫ్టిఎల్ పరిధిలో పట్టా భూమికి ఏమి ఇవ్వకపోవచ్చు నేను అనుకోవటం, కానీ ఆ వ్యవసాయం చేసుకోవడానికి ఇచ్చినటువంటి పట్టాను ఉపయోగించుకొని నాగార్జున దాన్ని తీసుకొని అది బిజినెస్ కింద ఉపయోగించేసి ఎన్ కన్వెన్షన్ కట్టేసి ఫంక్షన్ హాల్గా దాన్ని రూపాంతరం చేసేసి సో రెండు కోట్ల రూపాయలు పర్ డే సంపాదిస్తున్నాడు అనేటువంటిది అతని మీద ఉన్నటువంటి అభియోగం, కంప్లైంట్. ఆ అవస్థకి ఈ జనం కోసం అనే సంస్థ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకే హైడ్రా ఈ పని చేపట్టింది, అన్కన్వెన్షన్ పూర్తి చేసింది. మళ్ళీ అదే సంస్థకి సంబంధించినటువంటి కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇవాళ మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ నమోదు చేశారు. నాగార్జున మీద క్రిమినల్ కేసు పెట్టాలి అని చెప్పేసి చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో నాగార్జున వర్సెస్ కొండా సురేఖ వివాదం కూడా మీ అందరికీ తెలుసు. కొండా సురేఖ నాగార్జున కుటుంబం అంటే కేటీఆర్ విమర్శిస్తూ నాగార్జున కుటుంబాన్ని వివాదాలు లాగారు. సమంతాని కేటీఆర్ అడిగాడని దానికి నాగార్జున నాగ చైతన్య ఒప్పుకొని నా సమంతతో మాట్లాడే ప్రయత్నం చేయగా ఈ కుటుంబంతో ఉండలేనని కారణంతో విడాకులు సమంత తీసుకుందని కాంట్రవర్సీ కామెంట్ చేశారు. తర్వాత సమంతకి క్షమాపణ కూడా చెప్పారు కొండా సురేఖ. సమంతకి క్షమాపణ చెప్పినప్పటికీ కూడా నాగార్జున కుటుంబం గురి మీద ఉంది. మరి మా సంగతి ఏంది, మా కుటుంబాన్ని వివాదాలు లాగారు కదా అంటే వాస్తవానికి నాగార్జునకి సంబంధించి ఆ వివాదానికి సంబంధించి సినిమా ఇండస్ట్రీ మొత్తం నాగార్జున కుటుంబానికి అండగా నిలిచింది. వివాదంలో కొండా సురేఖను విమర్శిస్తూ జూనియర్ ఎన్టీఆర్ నుంచి మొదలుకొని అందరూ చాలామంది ప్ర సినీ ప్రముఖులు స్పందించడం జరిగింది. దానికి నాగార్జున నిన్న కృతజ్ఞతలు కూడా చెప్పడం జరిగింది. నేను సింహం లాంటోని, నా కుటుంబాన్ని కాపాడుకునే క్రమంలో నేను సింహాన్ని అంటూ కూడా నాగార్జున కామెంట్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ కామెంట్ చేసిన ఒక్క రోజు కూడా గడవక ముందే నాగార్జున మీద కేసు నమోదు కావటం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం ప్రకారం సినిమా ఇండస్ట్రీ మీద రేవంత్ రెడ్డి కూడా చాలా కోపంగా ఉన్నాడు. ఏదో నాగార్జున కుటుంబాన్ని కొండా సురేఖ ఒక మాట అనగానే మొత్తం ఇండస్ట్రీ స్పందించిందే, నేను డ్రగ్స్ మీద స్పందించింది సినిమా ఇండస్ట్రీని అని అడిగినప్పుడు ఒకళ్ళిద్దరు హీరోలు తప్ప, అంటే చిరంజీవి, జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు ఈ హీరోలు మాత్రం వీడియోలు రిలీజ్ చేశారు డ్రగ్స్కి వ్యతిరేకంగా. మిగతా సినిమా హీరోలు ఎవరూ స్పందించలేదు. అంటే మొత్తం సినిమా ఇండస్ట్రీ ఇలా స్పందిస్తుంది. ఇంతకంటే పెద్ద సమస్య ఒక మాట ఒకరిని అన్నదానికంటే కూడా డ్రగ్స్ అనేది హైదరాబాద్ని సినిమా ఇండస్ట్రీని పట్టి పీడిస్తున్న సమస్య. గతంలో కూడా అనేక మంది సినీ ప్రముఖుల మీద డ్రగ్స్ కేసులు నమోదయ్యాయి. సరే అవి ఎటుపోయాయో తెలియదు. ఇప్పటికీ కాంగ్రెస్ నాయకులు చేస్తున్న వాదన ఏంటంటే సమంతకి చేనేత బ్రాండ్ అంబాసిడర్ ఎందుకు ఇచ్చారు, కారణాలు ఏంటి? తన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు, అక్క ఇక్కడ నుంచి ఎదిగిన సెలబ్రిటీ కూడా కాదు. ఈవెన్ దో చేనేత రంగం గురించి ఆమెకి ఎలాంటి సహకారము తెలియదు, విషయాలు తెలవు. చేనేత రంగానికి ఎలాంటి సహకారము చేయని విషయము తెలవని తెలంగాణ గడ్డ మీద పుట్టి సెలబ్రిటీ కాని సమంతకి ఎందుకు అప్పచెప్పారు? నిజంగా పెద్ద పెద్ద సెలబ్రిటీలకి ఇస్తే ఆ చేనేత రంగానికి ప్రాముఖ్యత వస్తుంది అనుకుంటే సమంత తర్వాత అంత పెద్ద సెలబ్రిటీతో ఇంకొకరిని మళ్ళీ ఎందుకు కంటిన్యూ చేయలేదు బీఆర్ఎస్ ప్రభుత్వం? అంటే సమంత కోసమే ఆ పోస్ట్ క్రియేట్ చేసి ఎందుకు ఉంచారు? తర్వాత ఇంకా చాలా ప్రశ్నలు, డ్రగ్స్ కేసులో చాలామంది సినీ ప్రముఖుల్ని పెట్టారు కదా, ఆ కేసులో ఏమని? రకుల్ ప్రీత్ సింగ్ మీద కూడా డ్రగ్స్ కేసు నమోదైంది కదా, ఆ కేసు ఏమైంది? ఇతర అనేక మంది సినిమా ప్రముఖులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్సు, హీరోలు, నటులు అనేక మంది సంబంధించి డ్రగ్స్ కేసులు నమోదైనాయి కదా, అవన్నీ ఏమైనాయి అనేటువంటిది. వీటన్నిటి విషయంలో కాముగా ఉండి ఒక మాట అనగానే పౌరుషం పుట్టుకొని వచ్చింది. మరి నిజంగా అన్ని విషయాలు స్పందించే గుణం ఉంటే సినిమా ఇండస్ట్రీ డ్రగ్స్ కేసులు ఇరుక్కున్నప్పుడు వాళ్ళు తమ చిత్తశుద్ధిని నిరూపించుకునేంత వరకు, తమ నిజాయితీని నిరూపించుకునేంత వరకు వాళ్ళని బ్యాన్ చేస్తున్నామని సినిమా ఇండస్ట్రీ ఎప్పుడూ ప్రకటించలేదు కదా. డ్రగ్స్ వ్యతిరేకంగా పోరాడండి అన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ స్పందించలేదు కదా.
ఈ ఒక్క విషయంలో ఎందుకు స్పందిస్తున్నారు, దీని వెనకాల మతలబేంటి అనేటువంటిది రేవంత్ రెడ్డి సర్కారు గుర్రుగా ఉంది. అందుకనే కొండా సురేఖ వివాదంలో అప్పటికైతే క్షమాపణ చెప్పినప్పటికీ కూడా వెనక్కి తగ్గేదే లేదంటూ ముందుకెళ్తుంది. అంటే సినిమా పరిశ్రమ టికెట్ రేట్లు కావాల్సి వచ్చినప్పుడు మా కాడికి వస్తారు, మాట్లాడుకుంటారు, కానీ అసలు విషయానికి వచ్చేటప్పుడు మాత్రం కాముగా ఉంటారు అనేటువంటిది రేవంత్ రెడ్డి సర్కారు భావిస్తున్నటువంటి విషయం. రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంలో చాలా గురుగా ఉన్నట్టు సమాచారం అంతా ఉంది. ఎనీవే, మొత్తానికి ఏదైతే సింహం లాంటి అని నాగార్జున ప్రకటన చేసిన కొద్ది గంటల్లోనే నాగార్జున మీద మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇప్పటికే నాగార్జున కూడా కొండా సురేఖ మీద పరువు నష్టం దావని క్రిమినల్ కేసు పెట్టాలంటూ కూడా కోర్టును అప్రోచ్ కావడం జరిగింది. మరి చూడాలి రాబోయే కాలంలో ఈ వివాదం మరింత పెరుగుతుందా ఏంటి, ఎక్కడైనా రాజీ కుదురుతుందా ఏమో. ఒక పేపర్లో రాశారు ప్రియాంక గాంధీ స్వయంగా అమలాకి ఫోన్ చేశారని, ఈ వివాదాన్ని పులుస్తా పెట్టని అన్నారని, ఇప్పటికే పీసీ ప్రెసిడెంట్ కూడా మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈ వివాదాన్ని పులుస్తా పెట్టాలని అన్నారని, ఇవన్నీ మనం చూస్తున్నాం. కానీ వివాదం ఎక్కడ ఆగుతున్నట్టు కనబడట్లేదు, వివాదం కంటిన్యూ అవుతున్నట్టే కనబడుతుంది. ఇప్పుడు మాదాపూర్ పోలీస్ స్టేషన్ నాగార్జున మీద కేసు నమోదైంది అంటే అదే ఈ వివాదం ముందుకు పోతున్నట్టు లెక్క కదా. చూడాలి ఈ వివాదానికి పులుస్తాప్ ఎక్కడా అనేటువంటిది. కానీ సినిమా ప్రముఖులకు కూడా ప్రజలు చేసే విజ్ఞప్తి ఏంటంటే, మిమ్మల్ని మీ కుటుంబాలను ఎవరో ఏమన్నా అంటే మీరు స్పందిస్తూ ఉన్నారు, సంతోషం, స్పందించాల్సిందే, మీ మధ్య ఆ యూనిటీ ఉండాల్సిందే. కానీ సామాజిక బాధ్యతగా, ఎందుకంటే ప్రజలు పెంచిన సెలబ్రిటీలు మీరు, ప్రజల టికెట్ కొని సినిమా చూస్తే ఎదిగిన హీరోలు మీరు. అసలు సినిమా టికెట్ రేటు మీద కూడా ప్రజల్లో చాలా గందరగోళం ఉంది. ఈ మధ్యకాలంలో జూనియర్ ఎన్టీఆర్ సంబంధించిన సినిమా రిలీజ్ అయితే ఆ టికెట్ రేటు అమాంతం నాలుగు వందలు ఐదు వందలు. అంటే ఈ మేము బలవంతంగా చూడమన్నామా, మీకు ఇష్టమై చూస్తే చూడండి, లేకపోతే లేదని అనొచ్చు కాక. సినిమా అనేది ఒక వినోదం, అందుబాటులో ఉండాల్సిన వినోదం. వారాంతం కష్టపడి వారాంతపు రోజుల్లో వీకెండ్లో సినిమా చూస్తే కొంత ఎంటర్టైన్మెంట్ గురి కావచ్చిన ఒక ఆలోచన ఉంటే దాన్ని ఎన్కాష్ చేసుకుందాం అనుకుంటే ఎట్లా, దానికి అద్దు అదుపు లేకుండా రేట్లు పెంచుకుంటే ఎలా? ఈ విషయం మీద ప్రభుత్వం, సినిమా పరిశ్రమ రెండు ఆలోచించాలి. మీరు అనొచ్చు సినిమా ఖర్చులు పెరిగాయి, సినిమా రేంజ్ పెరిగింది, సినిమా ఖర్చు పెరిగిందని. కానీ ప్రజలు అడుగుతుంది ఏంటంటే సినిమా ఖర్చు ఎందుకు పెరిగింది? సినిమా ప్రొడక్షన్లో పెరిగిందా? సినిమా హీరో హీరోయిన్లకి ఇచ్చే రెమ్యునరేషన్లో పెరిగిందా? సినిమాలో అత్యధిక ఖర్చు రెమ్యునరేషన్సే. సినిమాకి అయ్యే ఖర్చు జూనియర్ ఆర్టిస్టులు, మొత్తం ఆర్టిస్టులు, సినిమా ప్రొడక్షన్ ఖర్చు కంటే కూడా రెమ్యునరేషన్స్ వల్ల సినిమా ఖర్చు పెరుగుతుంది. సినిమా బడ్జెట్ ఎంత, దానికి ఇచ్చే రెమ్యునరేషన్ ఎంత, ఒక పరిధి లేకుండా సరిపోతుంది, పరిధి లేకుండా పోతుంది. ఇష్టం వచ్చినట్టు రెమ్యునరేషన్స్ పెరిగిపోయా, దాదాపు నలభై కోట్లు యాభై కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు ఒక్కొక్క హీరో. అవసరమైతే రెమ్యునరేషన్లు పనిచేసి సినిమాల్లో ఉండే లాభాల మీద పంపకాలు చేసుకుంటే సినిమాకి ఎంత లాభం వస్తుందో ఆ మేరకు హీరో కూడా, హీరో క్యారెక్టర్ కూడా ఆ మేరకు రెమ్యునరేషన్ ఆ పర్సంటేజ్ ప్రకారం ఇవ్వచ్చు. కానీ అలా కాకుండా ఫిక్స్డ్గా కొంత డబ్బు కొన్ని కోట్లు ఉంటాం, సినిమా కొంత కోట్లు అంటే మొత్తం సినిమా అంతా ముప్పై నలభై కోట్లు అవుద్ది, హీరోకి ముప్పై నలభై కోట్లు అవుద్ది, హీరోయిన్కి ఒక ఇరవై కోట్లు అవుద్ది, పది కోట్లు పదిహేను కోట్లు అవుద్ది. ఇతర పెద్ద ఆర్టిస్టులు ఆ సినిమాలు ఒకళ్ళు ఇద్దరు ఉంటే వాళ్ళకు ఒక పది కోట్లు అవుతుంది.
ఇంకేం సినిమా మొత్తం ముప్పై కోట్లే, మిగతాదంతా ఈ రెమ్యునరేషన్సే. అది కాదు కదా సినిమా ఖర్చు అంటే. సినిమా మొత్తం ఖర్చులో రెమ్యునరేషన్స్ ఎంత బాగా ఉండాలి అది ప్రజలు అడుగుతుంది. మీరు మీకు మీరుగా డబ్బులు పంచేసుకొని సినిమా రేటు పెరిగిందంటే ఎట్ట కలిసిది? మీకు మీరు డబ్బులు పంచేసుకుంటారు వంద వందల కోట్లు, మళ్ళీ సినిమా ఖర్చు పెరిగిందంటారు. సినిమా ఖర్చు పెరగటం అంటే అండి సినిమాకి అయ్యే ఖర్చు పెరగటం, సినిమా ప్రొడక్షన్కి అయ్యే ఖర్చు పెరగటం, సినిమా కోసం విజువల్ కోసం ఎక్కువ ఖర్చు పెట్టడం, ప్రజలను ఆనందింప చేయటానికి ఎక్కువ ఖర్చు పెట్టడం, ప్రజలకు ఎక్కువ విషయాలు తెలియజేసేందుకు ఖర్చు పెట్టడం, అదిగా సినిమా ఖర్చు పెరగటం అంటే ఈ రోజుల్లో. కాబట్టి మీకు మీరుగా కావాలని ఖర్చును పెంచుకొని మీకు మీరుగా ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకొని ఆ సినిమా ఎంత ఆడగలుగుతుంది, ఎంత వసూలు చేయగలుగుతుంది, దాని ప్రకారం రెమ్యునరేషన్స్ ఉండాలి. కానీ హీరోకి ముందే ఒక బడ్జెట్ క్రియేట్ చేసి పెద్ద పెద్ద హీరో కాబట్టి ఇంత ఇవ్వాల్సిందే, స్టార్ హీరో కాబట్టి ఇంత ఇవ్వాల్సిందే అనేది పెంచేసుకొని సినిమా రేటు పెంచే జనం ఎదురుతే ఎట్టా? సరే, అసలు విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు నాగార్జున మాత్రం వివాదాల్లో చిక్కున్నాడు అని చెప్పాలి. ఏది ఏమైనా సినిమా పరిశ్రమ అవసరం ఉన్నప్పుడు ఒక రకంగా, అవసరం లేనప్పుడు మరో రకంగా వ్యవహరిస్తుంది అనేటువంటిది ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ ఫీల్ అవుతున్న విషయం.